నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమానికి స్వాగతం. రోజువారీ జీవితంలో దంతాల ఆరోగ్యం ఒక ముఖ్యమైన అంశం. దంతాల సంరక్షణ, ఆరోగ్యకరమైన దంతాలు, వాటి పరిశుభ్రత అనేది మన జీవితానికి ఎంతో అవసరం. కాబట్టి మన దంతాల ఆరోగ్యం గురించి మరింత అవగాహన కలిగించేందుకు మనతో నవత డెంటల్ హాస్పిటల్ నుంచి డాక్టర్ ప్రతాప్ కుమార్ గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారితో మాట్లాడిద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ముందుగా ఈరోజు డయాబెటీస్, మధుమేహం ఉన్న పేషెంట్లు దంతాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఉత్తమం అంటారు?
ముందుగా K6 ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను doctor M Pratap Kumar, Navata multi speciality dental hospital 1999లో, అంటే 26 ఇయర్స్ బ్యాక్ నిజామాబాద్లో స్థాపించడం జరిగింది. సో గత 27 సంవత్సరాలుగా నిజామాబాద్లో మన పేషెంట్స్ అందరికీ మెరుగైన దంత వైద్యాన్ని అందజేస్తున్నాం. అంతేకాకుండా నేను గత 25 సంవత్సరాలుగా టీచింగ్ ఫ్యాకల్టీగా, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్గా, డెంటల్ కాలేజ్ ప్రిన్సిపల్గా చేయడం జరిగింది. సో ఈ గత 26 సంవత్సరాల అనుభవంతో నేను చూసింది ఏంటంటే, ఇప్పుడు గత 2 దశాబ్దాలలో ప్రజలలో మెటబాలిక్ డిజార్డర్స్ అంటే డయాబెటీస్, తర్వాత హైపర్ టెన్షన్ ఇట్లాంటివి చాలా కామన్ అయిపోయింది. సో ఇప్పుడు ప్రజలలో ఏంటంటే ప్రతి నలుగురిట్లో ఒక పేషెంట్కి షుగర్ వ్యాధి ఉంటుంది. సో ఈ డయాబెటీస్ అనేది మనకి చాలా నిజ జీవితంలో ఎంతోమందికి ఎఫెక్ట్ అవుతుంది. మన దేశాన్ని ప్రపంచంలోనే డయాబెటీస్కి రాజధానిలాగా పేర్కొంటే, మళ్ళీ మరియు దాంట్లో మన south Indian states Telangana, Andhra, Tamil Nadu ఇవి మనకి ఇండియాలో highest number of diabetic patients మన రాష్ట్రాలలో సౌత్ ఇండియన్ స్టేట్స్లో ఉన్నారు. సో ఈ డయాబెటీస్ అనేది మన శరీరంలోని అన్ని అవయవాలకి ఎఫెక్ట్ అవుతుంది. ముఖ్యంగా మనం ఈరోజు ఎన్నో ప్రాబ్లమ్స్, డయాబెటిక్ కాంప్లికేషన్స్ ఉంటాయి. సో ఈ కాంప్లికేషన్స్లో మనం ముఖ్యంగా నోటి ఆరోగ్యానికి డయాబెటీస్కి ఎట్లాంటి సంబంధం ఉందనేది తెలుసుకుందాం. సో ఈ డయాబెటీస్ అనేది మనకి తెలుసు ప్రతి ఒక్కరికి. షుగర్ లెవెల్స్ అనేటి, బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేటి ఎక్కువగా ఉంటాయి డయాబెటీస్ పేషెంట్స్కి. Because of ముఖ్య కారణాలు మనకి ఇన్సులిన్ తక్కువ అవడం కానీ, లేదంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ, ఇట్లాంటి కారణాలతోటి షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే హై బ్లడ్ షుగర్ లెవెల్స్ ఉన్నప్పుడు మనకి నోట్లో, చిగుర్లలో, అంతేకాకుండా డయాబెటిక్ పేషెంట్స్లో చిన్న చిన్న రక్తనాళాలలో బ్లడ్ వెజల్స్ అనేటివి బ్లాక్ అవుతుంటాయి. అంటే అథిరోస్క్లీరోసిస్ అంటారు.
సో ఈ అథెరోస్క్లెరోసిస్ వల్ల ఏమవుతుంది, మైనర్ బ్లడ్ వెజల్స్ ఏదైతే మైక్రో సర్క్యులేషన్ ఉంటుందో, అంటే అది మన కంటి రెటీనా కానీ, చిగుర్లకు కానీ, లేదంటే కిడ్నీస్కి సప్లై చేసే మైక్రో సర్క్యులేషన్ అనేది తగ్గిపోతుంది షుగర్ పేషెంట్స్లో. సో ఈ చిగుర్లకి రక్త ప్రసరణ తగ్గడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తొందరగా చిగుర్ల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఈ బ్లడ్ షుగర్ పేషెంట్స్ అందరూ, డయాబెటిక్ పేషెంట్స్ అందరికీ ముఖ్యంగా వచ్చేటి ఏంటంటే చిగుర్ల వ్యాధులు. రెండోది ఏంటంటే షుగర్ కంట్రోల్ కాకుంటే హై బ్లడ్ షుగర్స్ ఉన్నందుకు మనకి నోట్లో తొందరగా పళ్ళు చెడిపోయే అవకాశం ఉంటుంది. మూడోది ఏంటంటే ఈ షుగర్ పేషెంట్స్కి జీరోస్టోమియా అంటారు. జీరోస్టోమియా అంటే డ్రై మౌత్, వాళ్ళకి నోరు కొంచెం డ్రైగా ఉండిపోతుంది అన్నట్టు. సో ఒకటేమో చిగుర్లలో ఇన్ఫెక్షన్స్, రెండోది పళ్ళు చెడిపోవడం, మూడోది అనేది డ్రై మౌత్. సో ఈ మూడు కారణాలతోటి ఏమవుతుందంటే వాళ్ళకి చిగుర్ల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది, పళ్ళు తొందరగా చెడిపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ డ్రై మౌత్ వల్ల నోట్లో లాలజలం తక్కువగా ఉండడం వల్ల ఏమవుతుంది, తొందరగా పళ్ళు పుప్పి పళ్ళు కావడం కానీ, లేదంటే ఇంకా నోట్లో మంట, బర్నింగ్ సెన్సేషన్ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా అన్కంట్రోల్డ్ డయాబెటిక్స్లో ఓరల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లైక్ క్యాండిడియాసిస్, ఇట్లాంటి నోట్లో పూత లాంటిది, ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ అనేటివి డయాబెటిక్ పేషెంట్స్లో ఎక్కువగా ఉంటాయి. సో ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే ఈ షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు నోట్లో మన ఆరోగ్యం ఏదైతే దెబ్బతింటుందో దానివల్ల షుగర్ కంట్రోల్ కూడా కష్టమవుతుంది. అంటే నోట్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మనకి గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది పెరుగుతుంది, అంటే షుగర్ కంట్రోల్ అనేది కష్టమైపోతుంది. షుగర్ ఎక్కువ ఉంటే నోట్లో ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేయడం కష్టము, అట్లనే నోట్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటే షుగర్ కంట్రోల్ చేయడం కూడా కష్టమవుతుంది. దీనివల్ల ఏమవుతుంది, ముఖ్యంగా మన డయాబెటిక్ స్పెషలిస్టులు, మన ఫిజిషియన్స్, డాక్టర్స్ ఏం చెప్తారు, డయాబెటిక్ పేషెంట్స్ ముఖ్యంగా ఈ ఫైబర్ డయట్ ఎక్కువ తీసుకొని బ్యాలెన్స్డ్ డయట్ తీసుకోవాలి, కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది తక్కువ చేయాలి. అంటే మనం అన్నం తక్కువ తిని తర్వాత పీచు పదార్థాలు కానీ, తర్వాత ఫ్రూట్స్ కానీ, చపాతీ ఇట్లాంటివి తిని నమిలి తినే ఆహారం తీసుకోవాలి. కానీ మనకి దంతాలు ఆరోగ్యంగా లేకపోతే, చిగుర్లు ఆరోగ్యంగా లేకపోతే మనకు నమిలి తినే ఆహారం తీసుకోకుండా మనము రైస్ లాంటి అంటే మెత్తటి ఆహారము, హై కార్బోహైడ్రేట్ ఉండే ఫుడ్ మీద ఆధారపడతాం. దీనివల్ల ఏమవుతుంది, అగైన్ బ్లడ్ షుగర్ లెవెల్స్ మళ్ళీ పెరుగుతాయి. సో ఇదంతా ఏంటంటే నోటి ఆరోగ్యంతోనే మనకి ప్రతి పేషెంట్కి, ప్రతి వ్యక్తికి నోటి ఆరోగ్యంతోనే సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది. ముఖ్యంగా ఈ మధుమేహ ఉన్నవాళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్త పడాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే చిగుర్లు జారిపోవడము, తెలియకుండానే డ్రై మౌత్ డ్రై మౌత్ అవుతున్నందుకు క్యావిటీస్ ఫామ్ అవడం, తెలియకుండానే పళ్ళు రంధ్రాలు పడడం, తెలియకుండానే నోట్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం ఇట్లాంటివి జరుగుతుంది. కాబట్టి ప్రతి 6 మంత్స్కి ఒకసారి షుగర్ పేషెంట్స్ అనేది ఖచ్చితంగా డెంటల్ సర్జన్ని, మీ యొక్క దంత వైద్యుని సంప్రదించాలి.
ఓకే సార్, కొంతమందిలో మనం చూస్తుంటాం చిగుళ్ళ నుండి రక్తం కారడం అనేది, ఇది సమస్య ఎందుకు వస్తుందని చెప్పేసి ఆందోళన చెందుతుంటారు. సహజంగా ఎందుకు వస్తుంటుంది సార్?
ఈ చిగుర్ల వ్యాధి అనేది కూడా ప్రపంచంలో ఇప్పుడు మనకు చాలా కామన్ డిసీజ్. ఇప్పుడు మనకు చిగుర్ల వ్యాధి ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే కూడా World Health Organization statistics, major research surveys ఏం చెప్తున్నాయంటే 55 నుంచి 60% మంది ప్రజలు చిగుర్ల వ్యాధితో బాధపడుతున్నారు. వాళ్ళకి ఏమవుతుందంటే చిగుర్ల నుంచి బ్లీడింగ్ అవుతుంది, కానీ దానివల్ల నొప్పి కానీ దానివల్ల ఏదన్నా ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. చిగుర్లలో వాపు ఉంటుంది, వాపులాగా ఉండి చిగుర్ల నుంచి రక్తం కారడము, గట్టి వస్తువులు తింటే, బ్రష్ చేస్తే, లేదంటే చిగుర్ల నుంచి కొంచెం కొంచెంగా వాపు వచ్చి చీము కారడం జరుగుతుంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే దీనికి నొప్పి లేదు కాబట్టి దంత వైద్యుడి దగ్గరికి రావట్లేదు. ముఖ్యంగా ఏంటంటే మన దగ్గర ఒక డెంటిస్ట్ని కానీ ఒక డాక్టర్ని కలవాలంటే డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి, వాళ్ళకి నొప్పి ఉండాలి. నొప్పి ఉంటేనే డాక్టర్ దగ్గరికి వస్తున్నారు. కానీ ఇది తప్పు. మనం చేయాల్సింది ఏంటంటే చిగుర్ల నుంచి రక్తం కారితే వెంటనే డెంటల్ సర్జన్ దగ్గరికి వెళ్ళి ప్రొఫెషనల్ క్లీనింగ్ అంటే అల్ట్రాసోనిక్ స్కేలర్స్తో కానీ లేదంటే ఇంకా లేటెస్ట్గా గైడెడ్ థెరపీ కానీ ఇట్లాంటివి వచ్చాయి మార్కెట్లోకి. సో ప్రొఫెషనల్ క్లీనింగ్ చేసుకొని చిగుర్ల కింద ఉండే గార అట్లాంటిది శుభ్రం చేసుకుంటే చిగుర్ల వ్యాధి అనేది మొదటి దశలో మనం అరికట్టవచ్చు. ఒకవేళ మనం లేట్ చేస్తే అది చిగుర్ల నుంచి పంటి కింద ఎముకకపోతే పళ్ళు కదిలిపోవడము, పళ్ళ మధ్య ఖాళీలు రావడం అట్లాంటివి జరుగుతుంది. సో ఇదంతా కావద్దు అంటే మనం చిగుర్ల నుంచి కొంచెం వాపున్న, చిగుర్ల నుంచి రక్తం కారిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇవన్నీ దేనికి సంకేతాలంటే జింజివైటిస్. జింజివైటిస్ అంటే చిగుర్ల ఇన్ఫెక్షన్, లేదంటే అడ్వాన్స్డ్ స్టేజ్కి వెళ్తే అది పెరియోడాంటైటిస్ అంటారు, అంటే పంటి ఎముక లోపలికి పోతుంది. కొంతమందికి కొన్ని సిస్టమిక్ కండిషన్స్లో అంటే నోట్లో అంత శుభ్రంగా ఉంటుంది, నోట్లో పంటి పైన పాచి కానీ గార ఏముండకుండా కొన్నిసార్లు సడన్గా బ్లీడింగ్ అవుతుంది చిగుర్ల నుంచి. సో నా ప్రాక్టీస్లో నేను కొన్ని సందర్భాలలో చూశాను, కొన్ని ఒక 5-6 కేసెస్ చూశాను. అది నోట్లో శుభ్రంగా ఉన్నా కూడా చిగుర్ల నుంచి కంటిన్యూ రక్తం కారుతుంది. నేను ఆలోచించాను ఇది ఎందుకు అవుతుంది, ఇది చిగుర్ల నుంచి రక్తం కారడానికి అక్కడ లోకల్ ఫ్యాక్టర్స్ అంటే చిగుర్లు హెల్తీగా ఉన్నా కూడా ఎందుకు అవుతుందని తరోగా ఇన్వెస్టిగేట్ చేస్తే వాళ్లకు ఒకలాంటి ల్యూకేమియా అంటే బ్లడ్ క్యాన్సర్ ఉన్నట్టు కనుక్కోవడం జరిగింది. సో అంటే సిస్టమిక్ కండిషన్స్తో, వైటమిన్ డెఫిషియన్సీతో, లేదంటే బ్లీడింగ్ డిజార్డర్స్, హిమోఫీలియా, లేదంటే కొంతమంది బ్లడ్ థిన్నర్స్ అంటే కార్డియాక్ పేషెంట్స్కి రక్త ప్రసరణకు ఇచ్చే టాబ్లెట్స్, ఎకోస్ప్రిన్ లాంటి టాబ్లెట్స్ వాడినా చిగుర్ల నుంచి ఎక్కువ రక్తం కారే అవకాశం ఉంటుంది. సో ఏదేమైనా కూడా మీ చిగుర్లు ఆరోగ్యంగా లేకపోతే మీ పళ్ళు ఎక్కువ కాలం ఉండవు. మీరు చిగుర్ల నుంచి కొంచెం రక్తం కారినా, చిగుర్లలో వాపు చీము కనిపించినా వెంటనే మీ దంత వైద్యుని సంప్రదించాలి.
ఓకే సార్, అలాగే లేజర్ గురించి మనం తరచుగా వింటున్నాం ఈ మధ్యలో. అంటే డెంటల్ ట్రీట్మెంట్లో లేజర్ ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఈ లేజర్ అనేది ఒక పవర్ సోర్స్. అంటే పవర్ సోర్స్ అంటే మనకి ఇప్పుడు ఏదైనా చికిత్స చేయడానికి మనం ఏం ఆలోచిస్తాం? ఇప్పుడు ప్రతి పేషెంట్ దంత వైద్యుడి దగ్గరికి వెళ్ళాలంటే మొట్టమొదటిగా ఆలోచించేది ఏంటంటే భయపడతారు. ఎందుకు? నొప్పి అవుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే నొప్పి అవుతుంది, నొప్పి నేను తట్టుకోలేను, వెంటనే వాళ్ళు ఏదో ఇంజెక్షన్ ఇస్తారు, నొప్పి కలుగజేస్తారు అని భయంతోని దంత వైద్యుడి దగ్గరికి రాని వాళ్ళు ఎంతోమంది ఉంటారు మన సమాజంలో. సో ఇప్పుడు ఏంటంటే మాన్యువల్ టెక్నిక్స్, మాన్యువల్ సర్జరీస్ కాకుండా మన దగ్గర నవత మల్టీ స్పెషాలిటీలో అడ్వాన్స్డ్ లేజర్ టెక్నాలజీ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే మనము ఇప్పుడు కొన్ని కొన్ని సర్జరీస్లో కట్ చేసి మళ్ళీ కుట్లేసే పద్ధతి కాకుండా లేజర్ తోటి మనం స్టిచెస్ వేయకుండా, అంటే కుట్లు వేయకుండా మనం చికిత్సలు కొన్ని కేసెస్లలో చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం మాన్యువల్గా అంటే చేతితో చేసే సర్జరీస్లో సర్జరీ చేసేటప్పుడు అయ్యే బ్లీడింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే మనం లేజర్ టెక్నాలజీ యూజ్ చేస్తే బ్లీడింగ్ అనేది తక్కువగా ఉంటుంది. సో నొప్పి తక్కువగా ఉంటుంది, స్టిచెస్ అవసరం పడవు, బ్లీడింగ్ తక్కువగా ఉంటుంది. ఇవన్నిటితో పాటు వెంటనే రికవరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అదొకటే కాకుండా లాంగ్ టర్మ్ రిజల్ట్స్ లేజర్ సర్జరీస్కి మాన్యువల్ సర్జరీస్కి కంపేర్ చేస్తే లేజర్ సర్జరీలో లాంగ్ టర్మ్ రిజల్ట్స్ అనేటివి చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మనం లేజర్ టెక్నాలజీ వాడుకుంటే మనకు చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి మీరు భయం లేకుండా మా నవత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వస్తే ఎట్లాంటి కేసులలో లేజర్ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించి మీకు నొప్పి లేకుండా ఎక్కువ రక్తస్రావం కలగకుండా మనం చికిత్సలు అందజేయడం జరుగుతుంది.
ఓకే సార్, అలాగే నోటి దుర్వాసన ద్వారా చాలామంది బాధపడుతున్నారు. అంటే దీనికి ఏమైనా చికిత్సలు ఉన్నాయా? ఎలాంటి చికిత్సలు ఉన్నాయి?
అది మనం చూస్తుంటాం చాలామంది మన చుట్టుపక్కల, మన ఇంట్లో వాళ్ళు కానీ, మన ఆఫీస్లో కానీ, మన ప్రొఫెషనల్ కొలీగ్స్ కానీ చాలామంది ఆత్మన్యూనతా భావంతో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి నోట్లో నుంచి స్మెల్ వస్తుంది, దుర్వాసన వస్తుందని వాళ్ళు ఎవరితో కాన్ఫిడెంట్గా మాట్లాడలేరు, ఎవరికి దగ్గరగా మూవ్ కాలేరు. అంతేకాకుండా అది తగ్గడానికి కొంతమంది ఇంకా వేరే అలవాట్లు చేసుకుంటారు. ఏంటంటే గుట్కా తినడం, తర్వాత జర్దా తినడం, తర్వాత ఇతర వక్క పొడి తినడం లాంటి అలవాట్లు చేసుకొని మళ్ళీ వాటి సైడ్ ఎఫెక్ట్స్కి లోనవుతుంటారు. సో ఈ నోటి దుర్వాసన అనేది మనం ప్రొఫెషనల్గా ట్రీట్ చేయాలి. ఎందుకంటే దానివల్ల మనం కొన్ని విషయాలలో జాగ్రత్త పడవచ్చు. ఒకటి ఏంటంటే చిగుర్ల వ్యాధులలో చిగుర్లలో రక్తం చీము ఉన్నా కూడా నోటి దుర్వాసన వస్తుంది. రెండోది ఏంటంటే పుప్పి పళ్ళు అంటే పంటి క్షయ అంటే నోటి దంతాలు ఖరాబ్ అయినా కూడా వాటిలో ఆహారం పేరుకొని పోయి దుర్వాసన వస్తుంది. సో ఈ పుప్పి పళ్ళున్న చిగుర్ల వ్యాధులున్న మనకు నోటి దుర్వాసన మనం ఎంత మౌత్ ఫ్రెషనర్స్ వాడినా ఎంత మౌత్ వాష్ వాడినా తగ్గదు. వాటికి ముందు ప్రొఫెషనల్గా ఎక్కడన్నా పుప్పి పళ్ళు ఉంటే ఫిల్లింగ్స్ కానీ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ కానీ అవసరం ఉంటే చేయించుకోవాలి. చిగుర్లలో ఇన్ఫెక్షన్ ఉంటే పళ్ళు శుభ్రం చేయించుకోవాలి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి. లేదు అంటే కొంతమందికి పళ్ళ మధ్యలో ఖాళీలు ఏర్పడతాయి చిగుర్ల వ్యాధితోటి, దానివల్ల ఆహారం పేరుకొని కూడా నోటి దుర్వాసన వస్తుంది. వాటికి కూడా సరైన మనం డయాగ్నోస్టిక్ మెథడ్స్, ఎక్స్రేస్ అట్లాంటివి తీసి వాటికి ఎట్లాంటి చికిత్స అందజేయాలో చేయడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా నోటి దుర్వాసనకు కారణాలు నోటితోనే కాకుండా గొంతులో ఇన్ఫెక్షన్స్ అయినా ఉండొచ్చు, సైనసైటిస్ అయినా ఉండొచ్చు, లేదంటే మనకి జీర్ణ వ్యవస్థలో ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా ఎట్లాంటిదంటే రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ కానీ GERD అంటారు, అంటే దీనివల్ల డిసీజెస్ కానీ అసిడిక్ రిఫ్లెక్స్ వల్ల కానీ, లేదంటే ఇంకేదన్నా డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే ఊపిరితిత్తులలో లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా కొందరికి నోటి దుర్వాసన అనేది వస్తుంది. సో మీ నోటి దుర్వాసనకి ముఖ్యమైన కారణాలు నోట్లో ఇన్ఫెక్షన్స్. నోట్లో అంత శుభ్రంగా ఉంది, నోట్లో ప్రాబ్లం లేదని మీ డెంటిస్ట్ చెప్పినా కూడా మీ ప్రాబ్లం సాల్వ్ కావట్లేదంటే అప్పుడు మీరు ENT డాక్టర్కి కానీ పల్మనాలజిస్ట్ కానీ లేదంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ కన్సల్ట్ చేయడం అవసరం అవుతుంది.
ఓకే సార్, ఈ మధ్యకాలంలో యువత ఎక్కువ గుట్కా, జర్దాకి అలవాటు పడుతున్నారు. దీని ద్వారా దంతాలకు ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా? మీరు ఏం సలహా ఇస్తారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది. నేను ముఖ్యంగా యువతకి ఒక సలహా ఏంటంటే మీరు జర్దా, గుట్కా అట్లాంటి వాటికి అలవాటు పడకండి. మన దేశంలో నోటి క్యాన్సర్ కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ముఖ్యంగా మనం యువతలో చూస్తాము, వాళ్ళు ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అంటే టీవీలో యాడ్స్ చూసి, లేదంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఎవరన్నా గుట్కా, జర్దా తినడం చూసి వాటి వల్ల వీళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అట్లాంటి అలవాట్లకు లోనవుతారు. అది కొద్ది కొద్దిగా అట్లా అలవాటు అయ్యి కొద్ది రోజులైనాక అది తినకుండా ఉండలేకపోతారు. అంటే డిపెండెన్స్ లాగా తయారైపోతుంది. సో మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనం ఇప్పటికీ కూడా ప్రపంచంలో నోటి క్యాన్సర్లో మిడిల్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో highest number of cancer cases ఉన్నాయి. నోటి క్యాన్సర్ కేసెస్ మొత్తం ప్రపంచంలో దాదాపుగా 50 to 60% cases మన ఇండియా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి కంట్రీస్లలోనే ఉన్నాయి. వీటికి అగైన్ ముఖ్య కారణం ఏంటి? గుట్కా, జర్దా అలవాట్ల వల్లనే ఈ నోటి క్యాన్సర్ వస్తుంది. అంతేకాకుండా మొత్తం క్యాన్సర్ కేసులలో శరీరంలోని అన్ని భాగాలకు ఉన్న క్యాన్సర్ కేసులలో నోటి క్యాన్సర్ కేసులు దాదాపు 16 నుంచి 18% ఉన్నాయి.
అయితే ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కొన్ని రకాల క్యాన్సర్స్ అది కొన్ని జెనెటికల్ రీజన్స్తో కానీ ఇంకేదైనా రీజన్స్తో రావచ్చు. కానీ ముఖ్యంగా నోటి క్యాన్సర్ మట్టుకి మనం గుట్కా జర్దా తినడం వల్ల వస్తుంది. ఇది మనం కొని తెచ్చుకున్న భారం. అంటే మనం ప్రతిరోజు డబ్బులు ఇచ్చి ఈ జర్దా గుట్కా అనేది కొనుక్కొని తిని మన శరీరాన్ని మనమే ఖరాబ్ చేసుకొని మనం క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంటుంది. అంటే కొంతమంది వాదిస్తారు మా దగ్గరికి వచ్చి, సార్ ఆయన ఎన్నో ఏళ్ళ నుంచి తింటుండే ఆయనకేం కాదు, మాకు అవుతుందా, మీరు అన్ని భయపెడుతున్నారు మాకు, ఎందుకు అట్లా అని అడుగుతుంటారు. అంటే ఒకరి శరీరతత్వంని బట్టి అది వాళ్ళకు ఉంటుంది. కొందరికి జర్దా తింటే క్యాన్సర్ రాలేదని మీకు రాదని ఎవరన్నా ఖచ్చితంగా చెప్పగలుగుతారా? చెప్పలేరు. కాబట్టి క్యాన్సర్ అనేది ఎంత భయంకరమైన వ్యాధో మీ అందరికీ తెలుసు. మన శరీరం మొత్తం చెడిపోతుంది, అది ఇతర భాగాలకు స్ప్రెడ్ అవుతుంది, మన ఖజానా ఖాళీ అయిపోతుంది, మనం పట్టుకొని ఒకరు హాస్పిటల్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అంతేకాకుండా మన మీద ఆధారపడినటువంటి మన కుటుంబ సభ్యులకి మనం ఎంతో భారం అయిపోతాము. ఇవన్నీ అంటే ఫైనల్ స్టేజ్లో ఏమేం జరుగుతాయో నేను గత 25 సంవత్సరాలు 26 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా. ఒక క్యాన్సర్ పేషెంట్ని పట్టుకొని ఆ ఫ్యామిలీ మెంబర్స్ హాస్పిటల్లో తిరిగి డబ్బులు బయట నుంచి అప్పు తెచ్చి ట్రీట్మెంట్లు చేయించి దానికి మళ్ళీ ఖచ్చితంగా క్యూర్ అవుతుందా అంటే చివరి స్టేజ్లలో క్యూర్ అవ్వదు. ఇది ఎంతో మనకి మెంటల్ టార్చర్ ఉంటుంది. కాబట్టి ముందు దశలోనే ఈ జర్దా గుట్కా అలవాట్లను మానుకోవాలి. ఇది యువతకి నేను ఇచ్చే సలహా.
ఓకే సార్, అలాగే పండ్ల రంగు మారడం అనేది దేనికి సంకేతం అనుకోవచ్చు? జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఈ పళ్ళ రంగు మారడం అనేది దీంట్లో 2 టైప్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ అని ఉంటాయి, ఇంట్రిన్సిక్ స్టెయిన్స్ అని ఉంటాయి. ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ అంటే మనం పంటి పైన గారెలాగా, లేదంటే ఏదన్నా కెఫీన్ స్టెయిన్స్ కానీ, లేదంటే నోరు శుభ్రంగా లేకుంటే ఉండే స్టెయిన్స్ అనేది అవన్నీ ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్. అంటే పంటి ఎనామిల్ పొర పైనుండి ఏర్పడినటువంటి కలర్ చేంజ్ అవుతాయి. కొంతమందికి ఐరన్ ట్యాబ్లెట్స్ తోటి, కొంతమందికి ఫుడ్ మెటీరియల్స్లో ఉండే క్రోమోజెనిక్ బ్యాక్టీరియా తోటి కలర్ చేంజ్ అవుతుంది. ఇట్లాంటివన్నీ మనం ప్రొఫెషనల్ క్లీనింగ్తో కానీ పాలిషింగ్తో కానీ మనం ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది. కానీ కొన్ని కేసులలో కలర్ మారడానికి ఇంట్రిన్సిక్ స్ట్రెయిన్స్ ఉంటాయి. ఇంట్రిన్సిక్ అంటే ఎనామిల్ పొర లోపల నుంచి ఉండే కలర్ చేంజ్ అవడం వల్ల వచ్చేటి. సో దీంట్లో ముఖ్యంగా మనం చూసేటి మన ఏరియాలో ఎపిడమిక్ ఏరియా ఇది, మనకు డెంటల్ ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉంది. అంటే తాగే నీటిలో ఫ్లోరైడ్ శాతం ఎక్కువగా ఉన్నందుకు మనకి వాటర్లో ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంటే మన పళ్ళు తయారయ్యేటప్పుడు ఫ్లోరోసిస్కి గురయ్యి పళ్ళు కలర్ చేంజ్ అవుతాయి. ఇది కాకుండా కొంతమందికి దెబ్బ తాకినప్పుడు పంటి లోపల రక్త ప్రసరణ అనేది తగ్గిపోయి ఆ టీత్ అనేటి నాన్ వైటల్ అవుతాయి. నాన్ వైటల్ అంటే ఆ లోపల బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి కలర్ చేంజ్ అవుతుంది. సో పంటి కలర్ చేంజ్ అవ్వడానికి కొన్ని కారణాలు ఎక్స్ట్రిన్సిక్తో పాటు ఇంట్రిన్సిక్ స్టెయిన్స్ కూడా ఉంటాయి. దాంట్లో కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఉంటాయి. సో ఈ ఫ్లోరోసిస్ కానీ టెట్రాసైక్లిన్ స్టెయిన్స్ కానీ అవి మనకు ఎక్కువ ఇబ్బంది కలగజేయవు, అంటే అవి ఇన్ఫెక్షన్స్ కావు. కానీ మనకు పన్ను దెబ్బ తాకి కొన్ని సంవత్సరాల తర్వాత కలర్ చేంజ్ అవుతుందంటే అది దాంట్లో ఇన్ఫెక్షన్ ఉందనడానికి ఒక సంకేతం అన్నట్టు. కాబట్టి కొంతమందికి చూస్తుంటాం పైన ఫ్రంట్ టీత్ కలర్ చేంజ్ అయి ఉంటాయి. ఏమన్నా నొప్పి ఉందా అంటే నొప్పి లేదని డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. కాకపోతే ఆ టీత్ అనేటి నాన్ వైటల్ అయిపోయి లోపల ఇన్ఫెక్షన్ అనేది సెటిల్ అవుతుంది. అట్లాంటి వాళ్ళకి జరిగే ట్రీట్మెంట్స్ వేరుంటాయి. ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్కి ప్రొఫెషనల్ క్లీనింగ్, పాలిషింగ్ సరిపోతుంది. అదే ఫ్లోరోసిస్ తర్వాత టెట్రాసైక్లిన్ స్టెయిన్స్కి మనం టీత్ వైటనింగ్ ట్రీట్మెంట్స్ అంటే బ్లీచింగ్ లాంటి ప్రొసీజర్స్తో మనం చికిత్సలు అందజేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఈరోజు దంతాల సంరక్షణ గురించి మా అందరికీ పలు సూచనలు, సలహాలు తెలియజేసినందుకు thank you sir. ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.